మన మినీ మిలన్ అయితే వచ్చేసింది అనమాట. మినీ మస్క్ మిలన్ చాలా స్మెల్ అయితే సేమ్ అనమాట, స్వీట్ గా ఉంది. ఇవి చూసారా, కేప్ గూస్ బెర్రీస్ అంటారనమాట. ఫారిన్ లో వీటిని కొనుక్కొని తింటారనమాట, భలే ఉంటది అనమాట. నేను మీకు ఇది ఎలా చెప్పాలి, నేను ఇది చూసారా ఫ్లవర్ లాగా ఉంటుంది దీని తొక్క. ఇది బాగా చాలా సేఫ్ గా ఒక సంచి లాగా ఉంటుంది. మీకు వీడియోలో చూపిస్తాను. సంచి లాగా ఉండి దానికి ఇలా కాస్తుంది అనమాట. ఇలా ఓపెన్ చేస్తే ఫ్లవర్ లాగా ఉండి లోపల కాయ ఉంటుంది, పుల్లగా ఉంటుంది, టమాటా లాగానే ఉంటుంది అనమాట. బాగుంది, వైటమిన్ సి ఉంటుంది అనమాట దీంట్లో. చూసారా గడ్డి జడ. మీకు ఈ జడ చూడంగానే జడ జడకు సంబంధించిన పాటలు అయితే గుర్తుకొస్తున్నాయి. ఓ వాళ్ళు జడ అనే పాట ఉంది కదా, అలాగే ఇంకో కామెడీ సాంగ్ అయితే ఉంది కదా, నేను జడేస్తా చూడు జడేస్తా చూడు అని. ఈ జడ మా పాప, ఈ క్రియేటివిటీ, ఈ గడ్డిని ఉట్టిగా పోనీయకుండా జడేసింది అనమాట మా పాప అయితే. హాయ్ హలో నమస్తే, welcome back to my channel T V twenty one the better choice. నేను మీ పుష్ప. ఇవాళ గార్డెనింగ్ వీడియో రండి, మనం ఇవాళ గార్డెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవ్రీ సండే అయితే గార్డెనింగ్ వీడియో వస్తుంది. గార్డెనింగ్ వీడియోలు ఇష్టపడే వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. ఇవాళ గార్డెన్లో ఏంటి అప్డేట్ అనేది, ఈ వీక్లో ఏం జరిగింది ఒక్కసారి అయితే చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా వెనకల, ఇది వచ్చి శంకు పువ్వుల మొక్క అనమాట. బోలెడని పువ్వులు అయితే పూస్తుంది. ఈ మధ్య కాలంలో కాస్త పువ్వులు అయితే తగ్గాయి అన్నమాట. బట్ ఆపోజిట్లో ఇంకొక మొక్క ఉంది, దానికైతే ఎవ్రీడే పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. అయితే ఈ మొక్కను క్లోజ్లో చూపిస్తాను చూడండి. కింద ఇది వచ్చి బ్లాక్ టబ్బులో పెట్టున్నాను అనమాట. ఈ టబ్బులో వచ్చి మనకి ఆ అదంతకదే మనం తిని పడేసిన మిలన్ ఏదైతే ఉందో ఆ మిలన్ వచ్చిందనమాట. ఒక మొక్క అయితే వచ్చింది, ఒక చిన్న చిట్టి మిలన్ అయితే కాసింది. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ టబ్బు చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, పైకి అయితే అల్లుకునిందనమాట. అల్లించాము తాడుగట్టి. ఇది వచ్చి మన శంకు పువ్వుల మొక్క అనమాట. బోలెడని సీడ్స్ అయితే ఉన్నాయి. ఈ సీడ్స్ అన్ని కలెక్ట్ చేయాల్సి ఉంది. చూసారా మంచిగా బోలెడన్ని ఇవంతకి ఇవే పడిపోయి మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. సీడ్స్ అయితే చాలా ఉన్నాయి, కలెక్ట్ చేయాల్సి ఉంది. ఇదిగోండి ఇలాగే కిందికి వస్తే చెప్పాను కదా, మనం తిని పడేసిన మిలన్ అనమాట. ఇది మస్క్ మిలన్ అంటారు కదా, మస్క్ మిలన్ మొక్క అనమాట. ఇందులో అదే వచ్చింది. వాటర్ మిలన్ కూడా ఉన్నింది, బట్ అది సర్వైవ్ కాలేదు. ఇది మాత్రం సర్వైవ్ అయింది. ఇక్కడ చూసారా, మనం తిని పడేసిన మామిడి టెంక ద్వారా మామిడి మొక్క అయితే వచ్చిందనమాట. అక్కడ ఇంకో చోట కూడా ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కూడా మామిడి మొక్కలు రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇది కొత్త మొక్క, ఇంకా తీయలేదు, దీంట్లో నుంచి సపరేట్ చేయాలి. నేను లీఫ్ కోసమని అలాగే మామిడి మొక్కలు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇవి పెరగటం, కాయలు కాయటం ఎప్పటికీ అవుతుందా కాదా ఇవన్నీ ఆలోచించను, బట్ లీఫ్ అయితే మనకు ఉపయోగపడుతుంది కదా, అందుకోసమని అలా పెట్టాను అనమాట. ఇక ఇక్కడ చూసారా, ఈ కొమ్మల చాటున ఇక్కడ వచ్చి కాయ ఉన్నిందండి. యాక్చువల్లీ ఇక్కడ చాలా చక్కగా ఈ ఆకులు దాచిపెట్టుకుంటాయండి. ఎంత చక్కగా దాచిపెట్టుకుంటుందో అనమాట.
ఇక్కడ చూస్తున్నారా మినీ మిలన్ అండి, ఎంత బాగుంది కదా. అసలు పెద్ద మిలన్ ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలాగే ఉంటుందన్నమాట. సూపర్. ఇవాళ వచ్చి గార్డెన్లో అలా చేయి పెట్టానో లేదో అలా చేతిలో పడిపోయిందనమాట కాయ. చాలా రోజుల నుంచి చూపిద్దామని ఆగాను, ఇవాళకి మొత్తానికి మీకైతే రివీల్ చేస్తున్నాను అనమాట. మొత్తానికి హార్వెస్ట్ కూడా చేయటం జరిగింది. అలా వెళ్ళి పట్టుకోగానే చేతిలో పడిపోయిందనమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాడకి ఇక్కడ ఉన్నిందనమాట. ఈ ఆకులు అయితే దాచిపెట్టుకుంటాయన్నమాట. చాలా చక్కగా భలే అనిపిస్తుంది, ప్రొటెక్ట్ చేసుకుంటుంది అనమాట. అది చాలా అందంగా అనిపిస్తుంది. లీఫ్ వెనక దాచిపెట్టుకుంటుంది అనమాట ఈ కాయనైతే. మీరు ఎప్పుడైనా వాటర్ మిలన్ అలాగే మిలన్ని మీరు పండించారా? పండిస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మీకు ఎలా అనిపిస్తోంది ఈ మినీ మిలన్ని చూస్తే, మీకు ఎలా అనిపించింది? సైజ్ ఒక్కటే చూడటానికి చిన్నగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ మినీ మిలన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఈ మిలన్ ఫ్రూట్ను వచ్చి ఈ లీఫ్ వచ్చి జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుందండి. ఇది మన బ్లాక్ టబ్లో ఉన్న మస్క్ మిలన్ తీగకు కాసిన మన మినీ మిలన్ అండి. ఎంత చక్కగా ఉంది కదా, చూసారా? అన్నీ ఇవి చూసారా ఎంత బాగుందో. మనం బయట కొంటాము ఇలాంటి కాయ, ఎంత బాగుంది కదా. ఇక్కడైతే రాలేదు అలాగా, కొంచెం లిటిల్ బిట్ కొద్దిగా మెత్తగా ఉంది. చూస్తున్నారు కదా, అక్కడ మీకు ఒక తీగ కనిపిస్తుంది కదా, మస్క్ మిలన్ అనమాట. ఆ లీఫ్ వెనకల దాచిపెట్టుకుంటుంది అనమాట ఈ పండునైతే మాత్రం. ఎంత చక్కగా ఉంది కదా. మన దగ్గర ఏంటో మినీ మిలన్సే వస్తాయన్నమాట. పాత ఇంట్లో ఉన్నప్పుడు కూడా చూసారు కదా, అప్పుడు కూడా ఒక మినీ మిలన్ అయితే వచ్చింది. ఈ ఇంట్లోకి వచ్చాక ఇంకొక మిలన్ వచ్చింది, బాగా కొంచెం పెద్ద సైజు వచ్చింది. నేను మీకోసం ఈ వీడియోలో ఆ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఆ మిలన్వి ఫస్ట్ మిలను, అలాగే సెకండ్ మిలను, ఇదిగోండి ఇది థర్డ్ మిలన్ అనమాట. బాగుంది కదా. ఇక్కడే ఈ ఇంట్లో ఉండంగానే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో మనకి వాటర్ మిలన్ మొక్క ఉండే అనమాట. దానికైతే చిన్న వాటర్ మిలన్ కాసింది. బట్ వీడియో నేను షూట్ చేయలేకపోయాను అనమాట. అది మేము కట్ చేసేసుకున్నాము, వీడియో చేయటానికైతే వీలు పడలేదన్నమాట, క్యాప్చర్ చేయలేకపోయాను. ఇది మన అప్డేట్. చాలా రోజుల నుంచి చూపిద్దాం చూపిద్దాం అనుకొని అలా ఆగాను. ఇవాళ మీ ముందుకి మన మినీ మిలన్ అయితే వచ్చేసింది అనమాట. మినీ మస్క్ మిలన్. చాలా స్మెల్ అయితే సేమ్ అనమాట, స్వీట్గా ఉంది. ఇంకా కొంచెం చూసి ఇంకా రేపు కట్ చేస్తాను. కట్ చేసినప్పుడు నేను కంపల్సరీ వీడియో అయితే తీస్తాను, మిస్ చేయను. మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంది, దీని లోపల ఎలా ఉందో. కొంచెం ఇటు సైడ్ అంతా ఇది ఉంది కదా, కొంచెం వేర్లు లాగా ఇలా ఇలా కనిపిస్తుంది కదా ఈ ఆర్ట్. ఈ ఆర్ట్ ఉన్న చోట అంతా గట్టిగా ఉంది, లేని చోట కొద్దిగా లైట్గా మెత్తగా ఉందన్నమాట.
ఇంకా కొంచెం ఉండొచ్చేమో, ఇంకా ఒక రోజు రెండు రోజులు అనిపిస్తోంది. చూద్దాం. ఇప్పుడే తొందరపడి కట్ చేసేస్తే పచ్చిగా ఉంటే మళ్ళీ తినలేం కదా, అందుకని చెప్పి నేను కట్ చేయట్లేదు. చూసారు కదా, ఇది మొట్టమొదటి అప్డేట్ అనమాట ఈ వీక్లో మనకి. ఈ సండే వచ్చిన మస్క్ మిలన్ అయితే హార్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక టూ డేస్లో అయితే దీన్ని అయితే కట్ చేద్దాము.